సో అందరికీ నమస్కారం. మన జేఆర్ న్యూస్కు స్వాగతం పలుకుతూ ప్రజల ఈరోజు telangana రాష్ట్రంలో బీసీ ఉద్యమం జరుగుతుంది. ఒకప్పుడు ఉద్యమాలకు పురిటిగడ్డ telangana గడ్డ. ఒకప్పుడు నక్సలైట్ల ఉద్యమం, దొరలపైన ఉద్యమం, telangana రాష్ట్రం కోసం జరిగిన ఉద్యమం, నేడు ఆత్మ మొన్న ఆత్మగౌరవ telangana కోసం జరిగిన పోరాటం, ఇవన్నీ telanganaలో పోరాటాలకు ఒక అడ్డగా ఉంటుంది. telangana రాష్ట్రం అంటేనే పోరాటాల గడ్డ. ఈ గడ్డలో పుట్టిన వారు కులాలకు మతాలకు అతీతంగా ఎవరి హక్కులకు ఎవరి హక్కుల కోసం వారు పోరాటం ప్రజాస్వామ్యబద్ధంగా ఉంటుంది. మరి ఆ పో ఆ ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతున్న పోరాటం నేడు బీసీ బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్లు telangana రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి కులగణ కులగణన చేసి రిజర్వేషన్లు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ప్రకటిస్తూ రాష్ట్రంలో అసెంబ్లీలో బిల్లును ఆమోద పలికి అటు కేంద్రానికి ఇటు గవర్నర్కు బిల్లును పంపిన సంగతి తెలిసిందే. ఈ బిల్లు పెండింగ్ ఉండడంతోన అక్కడ రాష్ట్రపతి ద్వారా ఇక్కడ గవర్నర్ దగ్గర బిల్లు పెండింగ్ ఉండడం ఉంది ఉంది ఆ బిల్లు ఆమోదించలేదు. అదే ఆ విధంగా పెండింగ్లో ఉండడంతోన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికల షెడ్యూల్ను ప్రకటించింది ఎన్నికల సంఘం. అదేవిధంగా ప్రభుత్వం ఎన్నిక స్థానిక ఎన్నికలకు వెళ్ళడానికి సిద్ధమైంది. ఆ రిజర్వేషన్లతో నలభై రెండు శాతం రిజర్వేషన్లతో జీవో తొమ్మిదిని తీసుకొచ్చి ఆ ఆ జీవో ద్వారా ఎన్నికలకు వెళ్ళడానికి సిద్ధమైన సందర్భంలో కొందరు అగ్రవర్ణ నాయకులు, ఇతరులు యాభై శాతం రిజర్వేషన్ లోపే ఎన్నికలు నిర్వహించాలని హైకోర్టును ఆశ్రయించారు, సుప్రీంకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు అటు ప్రభుత్వం అటు వారి వాదనలు విన్నాక ఆరు వారాలకు వాయిదా వేసింది. మొత్తానికి జీవో తొమ్మిదిపై స్టే విధించింది. అంతటితో ఎన్నికలు, స్థానిక ఎన్నికలు ఆగిపోయినాయి. షెడ్యూల్ కూడా ఎన్నికల సంఘం ప్రకటించిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత స్థానిక ఎన్నికలకు బ్రేక్ పడింది. సో ఈ సందర్భంగా సుప్రీంకోర్టును కూడా ప్రభుత్వం వెళ్ళడం జరిగింది. సుప్రీంకోర్టు కూడా ఈ హైకోర్టు చెప్పిన తీర్పు మేరకే హైకోర్టు విషయంలో మేము జోక్యం చేసుకోలేము, పాత రిజర్వేషన్ల మేరకే ఎన్నికలు నిర్వహించుకోవాలని చెప్పడం జరిగింది. సో ఈ విధంగా మొన్ననే నిన్ననే హైకోర్టు కూడా ప్రభుత్వాన్ని అదేవిధంగా ఎన్నికల సంఘాన్ని కూడా కోరడం జరిగింది. వాళ్ళు రెండు వారాల సమయం గడువుగించారు. సో దీని ద్వారా హైకోర్టులో తీర్పు వెలువడిన రోజు నుంచి బీసీ సంఘాలు భగ్గుమన్నాయి. సో నలభై రెండు శాతం బీసీలకు ప్రభుత్వం ఇస్తుంది, నలభై రెండు శాతం రిజర్వేషన్లు ప్రభుత్వం కల్పిస్తున్నది, బీసీల నోటికాడి ముద్దలు లాగేసుకుంటున్నారు కొందరు అని చెప్పి బీసీలు ఆగ్రహం వ్యక్తం చేశారు. దాని ద్వారా జేఏసీని ఏర్పాటు చేసుకున్నారు. జేఏసీకి సంబంధించిన ఆర్ కృష్ణయ్య ఉన్నారు, ఎప్ప ఎప్పటి నుంచి ఆయన బీసీ ఉద్యమం చేస్తున్నారు. సో ఇట్లా మొత్తానికి పద్దెనిమిదవ తేదీన telangana రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు వాళ్ళ ఉద్యమాన్ని ఉధృతం చేయడానికి బంద్ ప్రజాస్వామ్యబద్ధంగా telangana బంద్ను ప్రకటించారు. మొత్తానికి ఈరోజు బంద్ నిర్వహిస్తున్నారు. మళ్ళీ ఈ బంద్లో అటు అసెంబ్లీలో బీఆర్ఎస్ పార్టీ, అటు బీజేపీ ఆమో బిల్లు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న బిల్లుకు నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లుకు ఆమోదం పలికాయి అసెంబ్లీలో. కానీ అక్కడ కేంద్రంలో మాత్రం బీజేపీ దాన్ని ఆమోదించలేదు. గవర్నర్ దగ్గర పెండింగ్లో ఉంది, రాష్ట్రపతి దగ్గర గవర్నర్ పెండింగ్లో ఉంది. సో బీజేపీ వ్యవహారం ఏ విధంగా ఉంటే బీఆర్ఎస్ మాత్రం ఇక్కడ ఆమోదం పలి మద్దతు పలికింది అసెంబ్లీలో. కానీ ఇక్కడ కోర్టుకు వెళ్ళడానికి వాళ్ళే కారణం అని చెప్పి మళ్ళీ ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది. మొత్తానికి కాంగ్రెస్ పార్టీ పనితనం లేక వాళ్ళ న్యాయవాదుల నిపుణుల సలహాలు తీసుకోకుండా బిల్లు ఇది ఆపడం జరిగిందని చెప్పి బీఆర్ఎస్ ఆరోపణ చేస్తుంది. ఏదేమైనా ఈరోజు ఉద్యమంలో జరుగుతున్న సందర్భంలో telanganaలో బీసీ బంద్ జరుగుతున్న సమయంలో అన్ని పార్టీలు కలిపి అన్ని పార్టీలు మద్దతు ఇచ్చాయి ఉద్యమానికి, బంద్కు. సో అన్ని పార్టీల నాయకులు ఇప్పుడు బంద్లో పాల్గొన్నారు. సో బంద్లో పాల్గొన్న సందర్భంలో కొన్ని పా కొన్ని పార్టీలు అక్కడక్కడ కొద్ది అతి ఉత్సాహంతో కొందరు మాట్లాడారు, ఆ పార్టీని అనొద్దు, కొందరు బీజేపీని అనడంతోనో బీజేపీ వాళ్ళు మళ్ళీ కౌంటర్ ఇవ్వడం, సో ఇలాంటి పరిణామాలు కొన్ని జరిగినాయి. అయితే ఈ పరిణామాల మధ్యన మళ్ళీ ప్రజల నుంచి వస్తున్న అభిప్రాయం ఏంది? మరి ప్రజ పార్టీలన్నీ ఆమో మేము అసెంబ్లీలో మద్దతు ఇచ్చినామంటున్నాయి, బీజేపీ మద్దతు ఇచ్చిందని చెప్తుంది, బీఆర్ఎస్ మద్దతు ఇచ్చింది. మరి ఇంకో సామెత ఉన్నట్టు అందరూ వాళ్ళే కానీ కోడి కూర ఏడికి వెళ్ళే అన్నట్టు, కోడి ఏడికి పోయింది అన్నట్టు ఈ సామెత ఉంది. సో మళ్ళీ ఈ సామెత అన్నట్టు ప్రజలు కూడా భావిస్తున్నారు. ఎందుకు మరి ఈరోజు అందరు కలిసి బంద్లో పాల్గొన్నారు? ఎవరి కోసం బంద్లో పాల్గొన్నారు? వాళ్ళు ఏం చెప్తున్నారు? ఎవరికి ద్వారా పెండింగ్లో ఉంది? ఎవరు చేయాల్సింది ఎవరు అనేది ప్రజల నుంచి ఒక ప్రశ్న ఉత్పన్నం అవుతుంది. ప్రజల సామాన్య ప్రజల నుంచి, విద్యావంతుల నుంచి కూడా ఈ ప్రశ్న ఉత్పన్నం అవుతుంది. సరే, ఏది ఏమైనా ఈరోజు అన్ని పార్టీలు కలిసి ఒక ఉద్యమం చేస్తున్నాయి, ఉద్యమంలో భాగస్వామ్యం అయ్యాయి. ఏది ఏమైనా రా రేవంత్ రెడ్డి ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చి మేము ఎన్నికలకు పోతాం, స్థానిక ఎన్నికలకు పోతామని చెబుతూనే హైకోర్టు, సుప్రీంకోర్టు ఈ విధంగా చెప్పినా మేము పార్టీ పరంగా కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు ఇచ్చి మేము పార్టీ పరంగా వెళ్ళడానికి సిద్ధమని పార్టీ వర్గాలు కూడా చెబుతున్నాయి. మరి ఇది ఈ తరుణంలోనే ప్రజల ప్రజల అభిప్రాయం మరి ఎవరిపైన వాళ్ళు ప్రజలు అనుకుంటున్నారు, ఎవరు ఈ రిజర్వేషన్లకు అడ్డుపడుతున్నట్టు అనేది ప్రజల నుంచి వస్తున్న ఉత్పన్నం. ఈ దీని ద్వారా ఈ ప్రశ్నకు సమాధానం మరి అన్ని పార్టీలు కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఎవరికి వాళ్ళు దాటవేత కాకుండా గతంలోనే కేసీఆర్ రాజ్యాంగం మార్చాలని చెప్పిండు, ఈ రిజర్వేషన్లు అమలు చేయడానికి అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నాయకులు గతంలో కేసీఆర్ మాట్లాడిన వీడియోను వివిధ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. కానీ బీఆర్ఎస్ పార్టీ మాత్రం, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అధినేత కేసీఆర్ మాత్రం ఇంతటి వరకు నోరు మాట్లాడలేదు మీడియా ముందుకు వచ్చి. సో మరి ఇది మొత్తానికి కాంగ్రెస్ పార్టీ ఆ విధంగా ఉంది, బీఆర్ఎస్ పార్టీ ఈ విధంగా ఉంది, బీజేపీ ఆ విధంగా ఉంది. కమ్యూనిస్ట్ పార్టీలు అందరూ ప్రభుత్వానికి మద్దతు పలుకుతున్నారు, అంటే కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయానికి మేము మద్దతు పలుకుతున్నాం అన్నారు. సో మరి ఏదేమైనా మరి ఇప్పుడు ఎవరు ప్రజలకు సమాధానం చెప్పేవాళ్ళు ఎవరు?
ఈరోజు ప్రజల నుంచి వస్తున్న ప్రశ్నకు సమాధానం చెప్పేవాళ్ళు సమాధానం ఏంటి అంటే ప్రజలు కూడా ఒకటి భావించాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలను బట్టి ఏదైనా పార్టీలకు అనుగుణంగా వాళ్ళు మాట్లాడతారు, పార్టీ నిర్ణయాలకు కట్టుబడి వాళ్ళు ఉంటారు. కాబట్టి ఏదేమైనా అందరికీ ఒక తాటిపైకి వచ్చే ఒక అంశాన్ని మేము అంత అనుకూలమును ఉన్నామని తెలియజేయడంతో రేపొద్దున గౌరవ న్యాయస్థానంలో కూడా ఈ వీటినన్నింటినీ పరిగణనలోకి తీసుకునే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పి కొందరు మేధావులు విశ్లేషిస్తున్నారు. సరే, ఏది ఏమైనా ఇవన్నీ కూడా ఉపయోగపడవచ్చు. ఇంకా ఆరు వారాల టైం ఉంది కదా, ఆరు వారాల టైంలో కూడా ఈ బీసీల రిజర్వేషన్ నలభై రెండు శాతం రిజర్వేషన్లు, ఎస్సీ ఎస్టీలు కలిపి అరవై ఏడు అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు మొత్తం కల్పించే అవకాశాలు కూడా రా ఉండొచ్చు అని కూడా వాళ్ళ మేధావులు అభిప్రాయపడుతున్నారు. ఏది ఏమైనా హైకోర్టు గౌరవ న్యాయస్థానాలు సూచన మేరకు తీర్పు మేరకే నడుచుకోవాల్సిన అంశ పరిణామాలు ఉంటాయి. మరి ప్రభుత్వం ఏ విధంగా ముందుకు వెళ్తుంది, మరి ప్రతిపక్షాలు ప్రజలకు ఏ విధంగా సమాధానం చెబుతారని కూడా తెలియాల్సిందే ఉంది. నేను మీ అవుటర్ రాజశేఖర్, JR News. ప్రజలరా, ఇది ప్రజల నుంచి వస్తున్న అభిప్రాయం. మన ఈ విశ్లేషణ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయాలని కోరుతూ, ఎవ్వరు ఎక్కడా విధ్వంసాలకు పాల్పడకుండా ప్రజాస్వామ్యబద్ధంగా అయితే స్వచ్ఛందంగా అయితే మన ఈరోజు తెలంగాణ బంద్ అయితే జరుగుతుందని మాత్రం చెప్పవచ్చు. ఎక్కడ ఎవరు కోపాలకు అంటే ఆగ్రహానికి గురి కాకుండా ప్రజాస్వామ్యబద్ధ బద్ధంగానే అన్ని పార్టీల నాయకులు మాట్లాడుతున్నారు. ఇది ప్రజల JR News. అందరికీ ధన్యవాదాలు.